మరువపాడు పట్నం సీరియల్ నెంబర్ 9, సీరియల్ నెంబర్ 10 Kovurupalli.
కొంచెం వెనక్కి రండి. Okay sir.
Serial number 2 Vairendra Prestige Maruvurupadu Patnam Kattubadipalem Padmamma 72 Alluri Shekhar. లబ్ధిదారులు ఉన్నారు, టోకెన్స్ తీసుకున్న వాళ్ళు దయచేసి టోకెన్స్ తీసుకోండి.
అయితే ఒక 3000 మంది
తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. టోకెన్స్ ప్రకారం పిలిచినప్పుడు మీరు
రాజకీయంగా మన దగ్గరికి రావాలి కదంటే మన దగ్గర కాదు, నీ నా మన బాస్ దగ్గర కంటే ఆల్రెడీ వాళ్ళు దేవుడు దెబ్బ కొడితే డాక్టర్ దగ్గర పోయారు. ఆ డాక్టర్ బతికిస్తే మన దగ్గరకు రాగలిగారు. వాళ్ళ దగ్గర రాజకీయాల కంటే కూడా ఆ టైంలో మనం ఓదార్దాం. ఓటు రాజకీయమే కాదు, ఎప్పటికైనా కష్టాల్లో ఉన్నప్పుడు సహాయపడదాం. సీఎం రిలీఫ్ ఫండ్ల దగ్గర మనం ఎవ్వరం కూడా ఆపొద్దు అన్నప్పుడు అందరూ కూడా నాకు సహకరించారు. ఈ సందర్భంగా మా పార్టీ లీడర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకోసమే ఈ రోజుకి దాదాపు మొన్నటికి 484 87 అప్లికేషన్లు సీఎం ఆఫీస్కి పోయి, ఇప్పటికీ 502 అప్లికేషన్లు సీఎం ఆఫీస్కి పోయి జిల్లాలో మనం మొదటి స్థానంలో ఉన్నాం, రాష్ట్రంలోనే స్థానంలో ఉన్నాం. మన జిల్లాలో అందరూ కూడా 200 లోపే ఉన్నాయి పంపించిన అప్లికేషన్లు, కానీ మన దాదాపు 502 అప్లికేషన్లు ఉన్నాయి. కారణం ఒకటే, ఇక్కడ పార్టీలు చూడటం లేదు, వ్యక్తులు చూడటం లేదు, మధ్యవర్తులు లేరు, ఎవరు ఆపేవాడు లేరు. కాబట్టి ఈరోజు 502 మంది తమ ఆపరేషన్లు చేయించుకొని మెడికల్ బిల్లులు కట్టి ఆర్థిక స్తోమ లేక మన దగ్గరకు వచ్చి అప్లై చేసుకున్నాడు. మిగతా ప్రాంతాలు ఏంటంటే మధ్యవర్తులు ఉన్నందువల్ల వాళ్ళు వచ్చి చేరి లెటర్లు దొరక్క వాళ్ళు ఇబ్బందులు పడ్డది. ఇది ఒక్కటే తేడా. ఈ రోజుకి మనం ముఖ్యమంత్రి గారి దయ వల్ల, కావల మీద వారు చూసినటువంటి మంచి చూపు వల్ల 327 మందికి 3,17,00,000 రూపాయలు ఇప్పుడు నిధులిచ్చాం. నిజంగా ఒక మండలానికి కూడా ఇంత ఫండ్ ఇవ్వాల, కానీ ఆపరేషన్ చేయించుకున్న ప్రతి పేదవాడు మన తెలుగుదేశం పార్టీ గడప తొక్కిన ప్రతి ఒక్కడికి ఈరోజు డబ్బులు రావడం జరిగింది. 502లో ఇప్పటికీ ఈరోజు ఇచ్చేవాడితో కలిపి 327 మందికి ఈరోజు మనం అమౌంట్ చేర్చినందువల్ల 3,17,00,000 రూపాయలు ఈ రోజున మన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆరోగ్య వర్తించకుండా ఆపరేషన్ చేయించుకున్నటువంటి వాళ్ళందరికీ డబ్బులు ఇస్తున్నాం. ఈరోజు 92 మందికి, మొన్న ఒక 10 రోజుల కిందటే 87 మందికి ఇచ్చాం. ఈరోజు మళ్ళా కొత్తగా 97 మందికి మేము వస్తూ వాటికి అమౌంట్లు కూడా తీసుకురావడం జరిగింది. దాదాపు 90 కోట్ల 90 లక్షల చిల్లర అమౌంట్ ఈ రోజున మీ అందరి సమక్షంలో మళ్ళా వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మళ్ళా అంటే ఇంతటి అమౌంట్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి నెలకి 24 కోట్లు ఇస్తే 24 కోట్లలో మన జిల్లాలో మన కావలి ఒక్కటే అండి యావరేజ్ మీద నెలకి 80-90 లక్షలు తెస్తుంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద 24 లక్షలు. అదే మన చంద్రబాబు నాయుడు గారి దయా కావలి మీద ఉంది అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం అని సందర్భంగా వారిని, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ వారి చల్లని నీడలో వారి చల్లని చూపులతో కావలి ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. కావలి ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఆయన సేవకులుగా మేమందరం కూడా ప్రజలకి అందుబాటులో ఉండి నిరంతరం కూడా కృషి చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమం ఇది. అందుకని అందరికీ తెలపాలి, దీన్ని చూసి ఇంకా మోటివేట్ కావాలి. ఇంకా ఎవరన్నా ఇబ్బందులుండి మాకు ఎమ్మెల్యే ఇంటికి దారి లేదు తెలియదు, లేదా మా నాయకులు తెలియదు అని బిక్కు బిక్కుమంటూ బాధపడకుండా యథేచ్ఛగా రండి, ధైర్యంగా రండి. మీకు కావలసినటువంటి దాన్ని ఎప్పుడు మా తెలుగుదేశం పార్టీ కార్యాలయ డోర్లు ఎప్పుడు ఓపెన్ అయి ఉంటాయని కూడా ఈ సందర్భంగా మళ్ళా పిలుపునిస్తూ తప్పకుండా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని చెప్పి కావలి ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు.